నిన్న మన గుట్కా మంత్రి గారు మాట్లాడుతూ, మాజీ మంత్రి గారు ఆ మూడో మూడో ఛానల్ యాంకర్ ఎక్కించుకొని పోయి బువ్వ పెట్టి సొల్లు చెప్తున్నాడు. ఆమె క్వశ్చన్ అడిగింది, నిన్ను గుడివాడికి ఎమ్మెల్యేగా చేశారు కదా, ఏం పీకి కట్ల కట్టావా రా గుట్కా అని అడిగింది. అడిగితే ఈ గుట్కా గాడు అంటాడు, టిడ్కో గృహాలు కట్టాను అంటాడు. ఒరే నీకు కనీసం సిగ్గు శరం లేదురా? లెగిస్తే పొద్దున్న లెగిస్తే చంద్రబాబు నాయుడు సంకా తెలుగుదేశం పార్టీలో మొగ్గ గుడిసేవాడు నువ్వు. నీకు సిగ్గుంటే 2014-15లో మేము ప్రారంభించిన టిడ్కో గృహాలను 85-90% కంప్లీట్ అయినట్టు రంగులు వేసుకొని వాటిని ఇల్లు నువ్వు ఇచ్చావని చెప్తావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అసలు టిడ్కో గృహాలు ఎప్పుడు కట్టావు, ఎప్పుడు శంకుస్థాపన చేశారు, వాటిని ఎప్పుడు పనులు ప్రారంభించారు, ఎప్పుడు పూర్తి చేశారు, పూర్తి డీటెయిల్స్తో సహా జీవో పెట్టి మాట్లాడారా. లెగిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టాన్ని దోచుకొని నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్ను భుజాల మీద మోస్తే ఎమ్మెల్యే అయ్యి అలా పార్టీలో పోయి పదవిలు పొంది నువ్వు మళ్ళీ సిగ్గు లేకుండా నువ్వు మా పార్టీ గురించి మాట్లాడతావా? టిడ్కో గృహాలు కట్టాడంట, ఇంకా ఏంది సెంటు స్థలాలు ఇచ్చాడంట. సెంటు స్థలాలు ఎవరు ఇల్లు కట్టారా? అదే గుట్కా నువ్వు ఇచ్చిన స్థలాలు ఎట్లుంటే తెలిసినా? నేను నోరు తెరిచి చూస్తే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. నువ్వు సెంటు స్థలాలు అట్లా ఉన్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయి ఆ ఇల్లులు. చెరువుల్లో, కొండల్లో, గుట్టల్లో కనీసం రోడ్డు వసతి లేదు. అరే నువ్వు అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచి కనీసం నీకు సిగ్గు శరం ఉంటే నీ ఇంటి ముందు రోడ్డు అన్న వేసుకోవాలి కదా. ఆ రోడ్డు అన్న వేసావు నీ ఇంటి ముందు? ఆ ఇంటి ముందు రోడ్డు వేసావురా గుట్కా? ఆ బస్ స్టాండ్ చూసావా? గుడివాడ బస్ స్టాండ్ చూసావా? కరెక్ట్ గా నువ్వు కానీ పొద్దున్నే పళ్ళు తోముకుంటుంటే ఎట్లుంటుందో నీ నోరు అట్లుండదు అది ఆ బస్ స్టాండ్. ఒక అక్కడ బ్రిడ్జి, రైల్వే గేటు కనీసం బ్రిడ్జి పెట్టుకు బ్రిడ్జి అన్నా శాంక్షన్ చేయించుకున్నావా? ఏం పీకావు నువ్వు రా గుడివాడకి? పొద్దున్నే లెగితే ప్రెసిడెంట్ మెడల్ మందు వేయటము, చంద్రబాబు నాయుడు తిట్టడము, చంద్రబాబు నాయుడు తిట్టడము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తిట్టడం, లేకపోతే నారా లోకేష్ తిట్టడము, పవన్ కళ్యాణ్ తిట్టడము, పాకీ పనులు చేయడానికి తప్ప నుంచి నువ్వు పని చేయడానికి పనికి వచ్చే ఎమ్మెల్యే ఉన్నారా నీకు? అసలు ఎమ్మెల్యేగా అర్హత ఉందారా నీకు? ఆ గుడివాడ ప్రజలు బుర్ర తక్కువైందని గెలిపించుకున్నారు. కానీ నువ్వు మొన్నటిదాకా నాకు అధికారం లేదు అధికారం లేదు అన్నావు, మనం మంత్రి అయ్యావు. అరే సన్నబియ్యం, మనం మంత్రి అయ్యావు, మరి సన్న బియ్యం చేతగాని సన్నాసోడా, నువ్వు మంత్రి అయ్యి ఏం పీకావురా? ఏం చేసావు గుడివాడకి? ఒక్క అభివృద్ధి పనులు చేసావు గుడివాడకి నువ్వు? ఏమన్నా ఒక్క డెవలప్మెంట్ చేసావురా గుడివాడకి నువ్వు? మంత్రిగా ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ తిడతావు. ఇవాళ మా ఎమ్మెల్యే టికెట్ రావడానికి కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు, లోకేష్ని, పవన్ కళ్యాణ్ తిడతావు. ఈ మధ్య ఈ ఏడే పిసక లేకపోతే ఈ మొన్న రేవంత్ రెడ్డిని అంట. లేదు అట్లా అల్లా తప్ప నాయకుడు అనుకున్నా రేవంత్ రెడ్డి. మా నాయకుడు పోరాటం చేసి సీఎం అయ్యాడు, మీ నాయకుడు పోరాటం చేసి సీఎం అయ్యాడు. అతను ప్రజలకు హామీలు ఇచ్చి ప్రజల మనసు గెలిచి సీఎం అయ్యాడు. మీ నాయకుల్లాగా జైలుకు పోయి వచ్చి మా నాన్న చంపారు, నన్ను కోడికత్తి దింపారు, మా బాబాయిని చంపారు అని డ్రామాలల్లా నికారస్గా చల్ కేసీఆర్ నిన్ను ఢీ కొడతారా, మంత్రిని ముఖ్యమంత్రిని అవుతానన్నాడు, అన్నట్టే ఢీ కొట్టాడు. ప్రజాక్షేత్రంలో పోరాడాడు, అందరి మనసులు గెలుచుకొని ముఖ్యమంత్రి అయ్యాడు.
అందుకే నిన్న గట్టిగా ఇచ్చాడుగా, ఏమన్నాడు తెలుసుగా, అరటి పళ్ళ కాడ మేకలు నవిలినట్టు గుట్కాలు నవిడేవాడు నా గురించి మాట్లాడే స్థాయి వాడిది కాదు. ఏమన్నా వస్తే పిసుక్కుంటే పిసు, నువ్వు నీకు తెలుసు కదా పిసికి ఎవడు మగాడు ఎవడు మగాడు కాదో తెలుసు కదా నీకు. ఒకసారి పోయి టచ్ చేసి రాబో, గుట్కా టచ్ చేసి రాబో. నీకు ఉందిలేరా, నీకు ఎలక్షన్స్ ముందే నువ్వు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తావు. నేను 100కి 100% చెప్తున్నా, నీ ఆస్తులు కాపాడుకోవటానికి నువ్వు జగన్కి ఎన్నుపోటు పొడుస్తావు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తావు. జరిగేది అది తథ్యం. నువ్వు అభివృద్ధి అంటే నువ్వు అధికారంలోకి వచ్చాక నువ్వు వేసిన రోడ్లు, నువ్వు వేసినటువంటి ఏమన్నా కన్స్ట్రక్షన్ జరిగితే కంపెనీలు వాటి గురించి చెప్పాలిరా. గత ప్రభుత్వాలు వేసినటువంటి అరాకొర పనులకు రంగులు వేసుకొని నా ఏం